మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయుల అభినందన ఘనంగా నిర్వహణ ఈ రోజు లో పెన్షనర్ అసోసియేషన్ భవన్ లో జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలైన సగిలి బాలయ్య కోడవటి కంటి సుదర్శన్ మరియు జిల్లా ఉత్తమ అధికారిగా నాలుగు సంవత్సరాల పాటు విశిష్ట సేవలు అందించిన డాక్టర్ హెచ్ వెంకట సుబ్బయ్య ఎస్సీ కార్పొరేషన్ మాజీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వారికి ఘనమైన సత్కారం జరిగింది ఈ కార్యక్రమం బద్వేల్ నియోజకవర్గం మాదిగ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు ఎరబల్లి ఓబయ్య అధ్యక్షతన జరిగింది సమావేశంలో స్థానిక మాదిగ ఉద్యోగులు నాయకులు స్థానిక ప్రజా సంఘాల నాయకులు హాజరై అవార్డు గ్రహీతలకు మొమెంటోలతో సందర్భంగా ఉపాధ్యాయుడు పాఠశాలలో కేవలం పాఠ్య బోధనకి పరిమితం కాకుండా రాబోయే తరాలకి ఆదర్శ ప్రాయుడుగా ఉంటూ అంకిత భావంతో పనిచేసి భవిష్యత్తులో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర జాతీయ స్థాయిలోనూ రాణించి జాతి బిడ్డలుగా అన్ని రంగాల్లోనూ ముందు ఉండాలని ఉపాధ్యాయుల పైన ప్రశంసలు కురిపించడం జరిగింది అన్నదమ్ములంటే తమ్ములు చూడండి అన్నకు తమ్ముడు సన్మానం చేసి ఆ గర్వముతో ఎంత ఉగులు స్కూల్లో నాకు మంచిగా ఇది మా మామారు రాక్ష సార్ గారు తర్వాత చెప్పుకోవాలంటే వెంకటరెడ్డి సార్ అంటే ట్రైనింగ్ పోతే టూ వేసి స్టేట్ లెవెల్ మా పిల్లలు కూడా అక్కడ స్పోర్ట్స్లో పాటించడం లేదు ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మా హెడ్ మాస్టర్ పీడీ లెవెల్ ప్రమోషన్ ఉంది అది మా అదృష్టం ఏమిటి ఆయన మళ్ళీ అన్ని విధాలుగా మీలో అన్ని అంశాలు బాగున్నాయి సార్ అని అన్నింటిలో ప్రోత్సహించి నాకు అప్లికేషన్స్ వైద్య ఫిల్ చేసి పంపించింది ఆయన కాకపోతే ఇన్ని సంవత్సరాలు ఏంటంటే నాలో ఎక్కడ మనం పోయినా ఏ ప్రాంతంలో పోయినా ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు నడుస్తున్నాయంటే ఎక్కువ శాతం మన పిల్లలు అందరూ చదువుతున్నారు నేను పోయిన ప్రతి చోట కూడా మన పిల్లల్ని గుర్తించి అందరికీ చదువు చక్కగా చెప్తాను మన పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని ఇంకా ముందు తీసేదానికి ఆ శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను నిజం చెప్పాలంటే తొంభై ఏడు తొంభై తొమ్మిది రెండు వేల వరకు హృదయపెట్ట ఐట స్కూల్ పోయాము వర్షాకాలంలో అక్కడ మన పిల్లలకు అనేక ఇబ్బందులు వచ్చాయి అలానే హై స్కూల్ చనా పోవాలంటే ఒరిమల్లలో సార్ చెప్పినట్టు నీటిలో నడుచుకుంటూ పోయేవారు చాలామంది మా గ్రామంలో ఉన్నారో డ్రాప్ అవుట్ కావడం పాలించుకోవడం ఎందుకంటే మనకు చల్లు మీద అంత ఆసక్తి పెంపొందించేవాళ్ళు కానీ అలాంటి ఆలోచన కలిగించే వాళ్ళు చాలా తక్కువ నిజంగా నేను చెప్పుకోవాలంటే ఈరోజు నేను ఒక టీచర్ ఏంటంటే ఉద్దేశంతో నేను ఉపాధ్యాయుడు అయిన వెంటనే మా యొక్క బంధువు హృదయరాజు చంద్రశేఖర్ మేమంతా కలిసి మాకునే పొలంలో మా ఇంటి దగ్గర ఉండే పొలంలో పదహైదు సెంట్లు బడికి స్థలాన్నించి మా పాఠశాలలో డిపిఇపి స్కూల్ అప్పుడు మేము కట్టించడం జరిగింది గవర్నమెంట్ తర్వాత మా మండలాధ్యక్షులు మీనాకుమారి వాయుదే వాళ్ళు నాకు మంచి అంటే మన పిల్లలు అందరూ చదవాలనే ఉద్దేశంతో

గారు కోరడబెట్టి సామెలు గారు తర్వాత పాఠశాలలో డ్రాప్ అవుట్గా వచ్చిన మమ్మల్ని లలితమ్మని ఒక టీచరు మళ్ళీ స్కూల్ తీసుకున్న మమ్మల్ని చేసి ఆ తర్వాత సుందర సార్ ప్రైవేట్ సెక్షన్లో అలాగే స్కూల్లో మాకు మంచిగా ఇచ్చేసింది మా మామగారు యాప్ సార్ గారు తర్వాత చెప్పుకోవాలంటే వెంకటరేడ్డి సార్ అంటే మాకు అక్కడ కొన్ని అవసరం ఉండాలని నేను పీడి కాకపోయినా మా స్కూల్ నుంచి మా పీడి ట్రైనింగ్ వేసి స్టేట్ లెవెల్ మా పిల్లలు కూడా అక్కడ స్పోర్ట్స్ లో పాటించడం లేదు ముఖ్య విషయం ఏంటంటే మా హెడ్ మాస్టర్ బీటి లెవెల్ ప్రమోషన్ అది మా అదృష్టం ఏమిటి ఆయన మళ్ళీ అన్ని విధాలుగా మీరు అన్ని అంశాలు బాగున్నాయి సార్ అని అన్నింటిలో ప్రోత్సహించి నాకు అప్లికేషన్స్ బయట ఫిల్ చేసి పంపించింది ఆయన కాకపోతే ఇన్ని సంవత్సరాలు ఏంటంటే నా ఎక్కడ మనం పోయినా ఏ ప్రాంతంలో పోయినా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ నడుస్తున్నాయంటే ఎక్కువ శాతం మన పిల్లలు అందరూ చదువుతున్నారు నేను పోయిన ప్రతి చోట్ల మన పిల్లల్ని గుర్తించి అందరికీ చదువు చక్కడే చెప్తాను మన పిల్లలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని ఇంకా ముందు తీసేదానికి నా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను నిజం చెప్పాలంటే తొంభై ఏడు తొంభై తొమ్మిది అక్కడ మన పిల్లలకు అనేక ఇబ్బందులు వచ్చాయి అలానే హై స్కూల్ చెన్న ఒరిమల్లల్లో ఒరిమల్లలో సార్ చెప్పినట్టు నీటిలో నడుచుకుంటూ పోయేవారు చాలా మంది మా గ్రామంలో ఉండేవారు డ్రాప్ అవుట్ కావడం తాలి ఎందుకంటే మనకు చల్లు మీద అంత ఆసక్తి పెంపొందించే వాళ్ళు కానీ అలాంటి ఆలోచన వాళ్ళు చాలా తక్కువ నిజంగా నేను చెప్పుకోవాలంటే ఈరోజు నేను ఒక టీచర్ అయినా అంటే ఆ ఏరియా నుంచి నమస్కారం ఈ అవార్డు ముఖ్యంగా మా గురు అమ్మ తల్లి తండ్రి గురువు ఆమె నా దైవం ఆమెకే ఈ యొక్క అవగాహన వ్యక్తం చేస్తాం మామూలుగా పిల్లలు కూడా సేవ్ తల్లి తండ్రి గురువు ముగ్గురే ముగ్గురులనే దైవాన్ని చూసుకోవాలి గణపరాని దైవాన్ని సేవ చేస్తూ మన తల్లిదండ్రులకు సేవ చేయకుంటే కూడా మనకి ఎదురు మన విద్యా బుద్ధులు లేనటువంటి గురువుకు మనం సేవ చేయకుంటే దేవుడిని చేయడం రెండు దేవుడిని మనం చేయలేము చేసినా దేవుడు మళ్ళీ నువ్వు తల్లిదండ్రులకు వెళ్ళి వాళ్ళ సేవ చేసిన మనం కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది తల్లి తండ్రి గురువు ఆమె నాకు నేను డిఎస్సి రాసినప్పుడు కూడా ఉదయానికి నాలుగు గంటలకు మమ్మల్ని చాలా నమస్కారం అంటే దేవుడిని దర్మం పెట్టుకోవాలని నీకు ముందు పెట్టాక మళ్ళీ దేవుడిని పెట్టుకున్నాను డిఎస్సీ రాసిన రాసినాను నా డిఎస్సిలో వచ్చింది చాలా సంతోషం కానీ ఇక్కడ చాలా సంతోషపడింది నేను ఐదు మంది తర్వాత ఐదు మందిలో లాస్ట్ చివరి కొడుకు చాలా ముగ్గులో కొట్టండి అయినా కూడా ఆమె క్రమశిక్షణతో తప్పించారు ఏ చిన్న తప్పు మాట కూడా ఆయన పల్లెలో ఉన్న బూత్ మాటలు కూడా మాట్లాడే జరిగారు ఎవరితో పట్టాడి జరిగారు ఇలా ఒకసారి ఆరో తరగతిలో చిరానప్పుడు నుంచి వచ్చినప్పుడు స్కూల్ ఎక్కొట్టారు ఆ చింతకత తీసుకెళ్ళి ఇంత కొడు చిన్న కొడుకు నిండబడతానండి ఏ కొడుకు అయితే చదవాలా నీ నీ యొక్క అభివృద్ధి నాకు కావాలని నేను మూడో తరగతిలోనే చిన్నప్పుడు చదివించింది మూడో తరగతి నుంచి పదో తరగతి నేను చిన్నపడే చదివించి ఆ క్రమశిక్షణ అనేది నిజంగా నేను అమ్మ దగ్గరనే నేను ఎంత ప్రేమ ఉండవచ్చు ఎంత ఉన్న బాధ్యత అనేది ఉండాలా మన యొక్క అభివృద్ధి అనేది ఉండాలా కోరి నేను చిన్నప్పటి నుంచి మంచి యూనిఫామ్ ఉండే ఉద్యోగం చేయాలని కాదు కానీ పోలీసు లేదంటే మిలిటరీ అంట అందరూ పుట్టి ఉండే కదా ఎట్లా ఎక్సర్సైజ్ చేసి బాగా రన్నింగ్ చేసి బాగా మన బాబు సార్ కూడా క్లాస్ క్లాస్మెట్ బాబు సార్ బుధవారం ఉండేవాడు కూడా రత్నం సార్ నాకంటే చదువుతో నాకంటే జూనియర్ అయినా కూడా రత్నం సార్ ఉండేవాడు ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తామో ਮਾਂ ਦੀਂਚੀ ਮਾਂ ਜਾਰ ਵੀਮੁਕ੍ਤੀ ਗਾਰੁ, ਤੁਟੁਂ ਮਾਂ సన్మానం చేయలేదు అనేటువంటి ఒక చిన్న నా కామెంట్ రూపంలో వచ్చింది కానీ దాన్ని నేను ఈ రూపంలో ఎందుకంటే అవకాశం వచ్చింది కాబట్టి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకి ఎన్నిక వ్యక్తులతోనే వారికి సమాంతరంగానూ ఆయనకు కూడా సన్మానం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక చిన్న ఆలోచన